Hi friends, good morning. మొన్న ఒక సిస్టర్ నేను యూట్యూబ్లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలనే వీడియోకి నాకు పర్సనల్గా నా వాట్సాప్కి వచ్చి నాకు మెసేజ్ చేసింది, ఇంకొకసారి చెప్పండి క్లియర్గా అని. అదే చూపిస్తున్నాను చూడండి. ఇలా యూట్యూబ్లోకి వెళ్ళండి, చూడండి రెండు డబుల్ క్యారెక్టర్ ఉన్నప్పుడు వీడియో బాయ్స్ది లేడీస్ది రెండు అలా గడ్డాలు మీసాలు ఉన్న వీడియో కూడా అలా రావాలి. ఎలా ఎడిట్ చేసుకోవాలంటే చూడండి, యూట్యూబ్లోకి అలా వెళ్ళండి. యూట్యూబ్లోకి చూడండి, అప్లోడ్ వీడియో అని ఉంది చూసారా? ఆ వీడియోకి చూడండి, అక్కడ ఒకటి వేసి ఉంది చూసారా? అది లే ఎఫెక్ట్కి వెళ్ళండి. ఫస్ట్ దానికి వెళ్తారా దీనికి వెళ్తారా, రెండిట్లో ఏది తీసుకున్నా పర్లా, ముందు ఎఫెక్ట్కి వెళ్ళండి. చూడండి, గడ్డ ఉన్నది తీసుకోండి, రైట్ టిక్ మార్క్ కొట్టండి. తర్వాత 1 నెంబర్ ఉంది చూసారా, ఆ 1 నెంబర్కి సౌండ్ అడ్జస్ట్మెంట్. ఇప్పుడు ఆ అబ్బాయి వాయిస్ వరకే ఎడిట్ చేసుకోవాలి. చూడండి ఎక్కడ వరకు ఉందో మనకు అక్కడ వాయిస్ వస్తూనే ఉంటుంది, అక్కడ వరకే ఉంది. అక్కడ వరకే నేను జరుపుకున్నాను. జరుపుకొని మనం లైవ్లో ఆ వీడియో చేసేయాలి. అక్కడ వరకు ఆ క్యారెక్టర్ చేసేయాలి. అలా గడ్డం పెట్టుకున్నది ఫేస్కి వస్తుంది. అయిపోయాక రైట్ టిక్ మార్క్ కొట్టాను చూసారా. మళ్ళీ బ్యాక్ రండి, అది అలా ఉంటుంది ఆ వీడియో చేసిన వీడియో. బ్యాక్ వచ్చాక మళ్ళీ ఎఫెక్ట్ తీసుకోండి. మళ్ళీ ఏ ఎఫెక్ట్ చేసుకుంటున్నారు, ఒక నార్మల్గా తీసుకుంటున్నారా లేదా ఇంకో క్యారెక్టర్ ఏమైనా తీసుకుంటున్నారా, లేకపోతే ఫ్లవర్ పెట్టుకున్నట్టు తీసుకుంటున్నారా? మీరు ఏ క్యారెక్టర్ అయినా సరే ఆ క్యారెక్టర్ తగ్గట్టు అక్కడ చాలా సింబల్స్ ఉన్నాయి, ఆ సింబల్ ఓకే చేసుకోండి. ఇది నార్మల్ తీసుకున్నాను, ఓకే చేసుకోండి, రైట్ టిక్ మార్క్ కొట్టండి. అక్కడి వరకు మిగతాది ఉంది కదా సౌండ్ ఎఫెక్ట్, మళ్ళీ ఆ సౌండ్ ఎఫెక్ట్ 1 మీద నొక్కండి, వస్తుంది సౌండ్ ఎఫెక్ట్ వచ్చింది చూసారా. అదంతా కావాలా అదే మధ్య వరకు కావాలా కూడా చేసుకోవచ్చు. నేను అదంతా తీసుకున్నాను. అక్కడ వరకు కూడా నేనంటే ఇక్కడ కనపడట్లేదు, అదేంటంటే ఆ ఫ్యాన్ తిరిగే ప్లేస్లో అది మనం వీడియో అనమాట, వీడియో చేస్తున్నట్టు గుర్తు. మనకు ఆ వాయిస్ వినపడకుండా చేయాలి కదా, మరి మ్యూజిక్ వినిపిస్తే కాపీరైట్ పడింది, దానికి మ్యూజిక్ వినపడకుండా చేశాను అనమాట. వచ్చేసింది చూసారా. ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మనం ఏ టైటిల్ కావాలో ఆ టైటిల్ ఇచ్చుకోవాలి. తమ్మేలు కావాలంటే చూడండి అక్కడ పెన్సిల్ గుర్తుంది చూసారా. మనం వీడియో ఓపెన్ చేయంగానే మనకి గుర్తు అనమాట. ఒక గెటప్ ఉన్నది, గడ్డం ఉన్నది ఫ్రంట్లో రావాలా లేదా నార్మల్ది కావాలా, అక్కడ అన్నీ కనిపిస్తే మనం చేసిన క్యారెక్టర్ మొత్తం కనిపిస్తుంటుంది చూసారా. నేను అటు ఇటు ట్రోల్ చేస్తున్నాను. అక్కడ ఏ గెటప్ కావాలో అక్కడ పెన్సిల్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఆ గెటప్ వస్తుంది. రైట్ మార్క్ కొట్టేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నా. తర్వాత అప్లోడ్ చేసుకోవటమే ఆ వీడియో అక్కడ మనం ఇచ్చేసుకొని.